ms dhoni ఒక గొప్ప ఆటగాడు మాత్రమే కాదు, జట్టును ముందుకు నడిపించే గొప్ప నాయకుడు కూడా. దాదాపుగా 16 ఏళ్లు టీమిండియా జట్టుకు విశేషమైన సేవలు అందించిన ధోని అందరికీ షాక్ ఇస్తూ ఆగస్టు 15, 2020న తన అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికాడు. ప్రపంచ కప్ తర్వాత ధోని దాదాపుగా జట్టుకు ఏడాది పాటు ఖాళీగా ఉన్నాడు. ఇక ఎవరు ఊహించని విధంగా రిటైర్మెంట్ ప్రకటిస్తూ సంచలన నిర్ణయం తీసుకుని అందరికీ షాక్ ఇచ్చాడు. భారత జట్టును సక్సెస్ఫుల్ గా నడిపిన ధోని గురించి కొన్ని ఆసక్తికర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ధోని తన ఫస్ట్ వన్డే మ్యాచ్ ని బంగ్లాదేశ్తో డిసెంబర్ 2004లో ఆడాడు. ఒక సంవత్సరం తర్వాత శ్రీలంకతో తన తొలి టెస్ట్ మ్యాచ్ ఆడాడు. 2005లో విశాఖలో పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో అయితే ఏకంగా 148 రన్స్ చేసి అదరగొట్టాడు. ధోనికి ఇది ఐదో మ్యాచ్ కావడం విశేషం. ఇక శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో అయితే ఏకంగా 183 రన్స్ చేసి ప్రపంచంలోనే బెస్ట్ ఫినిషర్లో ఒకటిగా నిలిచాడు. హెలికాప్టర్ షాట్ అంటే ధోని, ధోని అంటేనే హెలికాప్టర్ షాట్. క్రికెట్లకు వచ్చిన మూడేళ్లకే కెప్టెన్ అయ్యాడు ధోని. 2007లో రాహుల్ ద్రావిడ్ నుండి వన్డే కెప్టెన్సీ బాధ్యతలు స్వీకరించాడు. గెలుపులోనే కాదు, ఓటమిలో కూడా సహనాన్ని కోల్పోకుండా ఉంటూ కెప్టెన్ కి కొత్త అర్థం చెప్పాడు ధోని. 2007 సౌత్ ఆఫ్రికాలోని జరిగిన T20 ప్రపంచ కప్లో ఎలాంటి అంచనాలు లేకుండా బరిలోకి దిగిన టీమిండియా కుర్ర జట్టుకు కూల్ కెప్టెన్ గా వ్యవహరిస్తూ కప్పును సాధించి పెట్టాడు ధోని. 2009లో ధోని మొదటిసారి భారత్ జట్టును ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్ లో మొదటి స్థానంలో నిలబెట్టాడు. 2013లో ధోని కెప్టెన్సీలోని భారత్ 40 సంవత్సరాల తర్వాత ఒక టెస్ట్ సిరీస్ లో ఆస్ట్రేలియాను వైట్ వాష్ చేసింది. ప్రపంచ కప్, ఛాంపియన్స్ ట్రోఫీ, ప్రపంచ T20 గెలుచుకున్న మొదటి కెప్టెన్ గా ధోని రికార్డు సృష్టించాడు. ధోని కెప్టెన్సీలో భారత్ 2007లో ఐసీసీ ప్రపంచ T20, 2007-8 CB series, 2010 Asia cup, 2011 ICC cricket world cup, 2013 ICC champions ట్రోఫీలను గెలుచుకుంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో ధోని చెన్నై సూపర్ కింగ్స్ తరపున కెప్టెన్గా వ్యవహరించి 3 ట్రోఫీలను సొంతం చేసుకున్నాడు. ధోని తన కెరీర్లో 90 టెస్టులు ఆడి 4876 రన్స్ చేశాడు. ఇక 350 వన్డేల్లో 10,773 రన్స్ చేశాడు. అటు 98 T20లో ఆడి 1617 రన్స్ చేశాడు. ధోనికి బైక్స్, కార్లు అంటే పిచ్చి. మ్యాచ్లు అయిపోయాక మైదానంలో బైక్, కార్లపై తిరిగిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ఫెరారీ, ఆడి లాంటి విలాసవంతమైన కార్లు, Kawasaki Ninja H2, Harley Davidson లాంటి ఖరీదైన బైకులు అతని దగ్గర ఉన్నాయి. ధోని పైన బయోపిక్ తెరకెక్కిన సంగతి తెలిసిందే. బహుశా ఒక క్రికెటర్ పైన బయోపిక్ తెరకెక్కడం ఇదే మొదటిది. ఇందులో ధోనిగా బాలీవుడ్ దివంగత నటుడు సుశాంత్ సింగ్ రాజ్పుత్ కనిపించాడు. అప్పుడే ఇద్దరి మధ్య స్నేహం ఏర్పడింది. దాదాపు 50కి పైగా దేశాల్లో విడుదలైన ఈ చిత్రం ధోని గురించి తెలియని వారికి సైతం తెలిసేలా చేసింది. ఇక సుశాంత్ ఆత్మహత్య చేసుకోవడంతో ధోని ఎంతో బాధపడ్డాడని సన్నిహితులు తెలిపారు. తన పవర్ హిట్టింగ్ తో పాకిస్తాన్ ప్రధాని నుంచి ప్రశంసలు అందుకున్నాడు ధోని. ధోనికి బిర్యానీ అంటే చాలా ఇష్టం. ఇక ధోని, సాక్షి చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్. ఆ తర్వాత సాక్షి కుటుంబం జార్ఖండ్ నుంచి డెహ్రాడూన్ వెళ్లడంతో ఇద్దరి మధ్య దూరం పెరిగింది.
ఆ తర్వాత కోల్కతాలోని ఒక హోటల్లో అనుకోకుండా కలిశారు. అక్కడి నుంచి వారి మధ్య ప్రేమ మొదలై పెళ్లికి దారితీసింది. ఆర్మీలో గౌరవ లెఫ్టినెంట్ కల్నల్ హోదాలో ఉన్న ధోని పారా జంప్ చేసిన తొలి క్రీడాకారుడిగా నిలిచాడు. జులపాల జుట్టుతో భారత్ జట్టులోకి ఎంట్రీ ఇచ్చిన ధోని ఆ తర్వాత ఎన్నో హెయిర్ స్టైల్స్ను మారుస్తూ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాడు. ఏకంగా ధోని హెయిర్ స్టైల్కు పాకిస్తాన్ మాజీ ప్రధాని పర్వేజ్ ముషరఫ్ సైతం ముగ్ధుడయ్యాడు. ధోనికి కోపం వచ్చే సందర్భాలు చాలా తక్కువ. మైదానంలో చాలా కూల్గా ఉంటాడు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా కూల్గా ఉంటూనే చక్కబెట్టేస్తాడు. అందుకే ధోనిని అందరూ మిస్టర్ కూల్ అని పిలుస్తుంటారు. హెలికాప్టర్ షాట్ ను క్రికెట్ ప్రపంచానికి పరిచయం చేసిన తొలి ఆటగాడు ధోనీనే. ప్రపంచ కప్ లో ధోని కొట్టిన ఆ సిక్సర్ భారత క్రీడాభిమానులకు ఎప్పటికీ ఒక మధుర స్మృతిగానే మిగిలిపోనుంది. ధోనికి క్రికెట్ తో పాటు ఫుట్బాల్ మరియు బ్యాడ్మింటన్ అంటే చాలా ఇష్టం.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.